ప్రార్థనా పత్రిక, సోమవారము 1/7/2024. మధ్యవర్తిత్వ ప్రార్థన యొక్క శక్తి. పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. మీరు ప్రార్థనను సరిగ్గా ఆస్వాదించకపోతే పరిమితులు వస్తాయి. అదనంగా చదువుతో పాటు మీ సామాజిక జీవితం కూడా కష్టమవుతుంది. అయితే ప్రార్థనను సరిగ్గా ఆస్వాదించిన 7 మంది శేషము రాజుల ముందు ప్రపంచ సందేశాలను ప్రకటించారు. దావీదు ఒక్కడే 1000 దుర్గమును నిర్మించాడు మరియు ప్రపంచాన్ని రక్షించే ఆలయ నిర్మాణానికి సంపూర్ణంగా సిద్ధమయ్యాడు. అందుకే మీరు త్రిత్వమును నమ్మాలి మరియు ప్రార్థన చేయడం ప్రారంభించాలి. మీరు సమాధానాలు అందుకున్నారా లేదా అనే దానితో సంబంధం లేకుండా మీరు చేయాల్సిందల్లా నిజమైన ప్రార్థనను ఆస్వాదించడమే. మీరు కలిగి ఉండే చెత్త పరిస్థితి మరియు ఆందోళన సమాధానాలను పొందడం ప్రారంభించడం. వైద్యులు వ్యాధులను నయం చేయగలరు, కానీ ప్రాథమిక వైద్యం భగవంతునిచే చేయబడాలి. మీరు ప్రార్థనలో ప్రవేశించిన తర్వాత నిరాశ కూడా అదృశ్యమవుతుంది. శేషము అధ్యయనాలు ప్రార్థన ద్వారా కూడా చేయాలి. పౌలు దేనిని గూర్చి చింతింపకుడి కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన మరియు విన్నపము ద్వారా కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి అని చెప్పాడు. ఆ కారణంగా మీరు ప్రార్థన చేయాలి. 1. యేసు బోధించిన ప్రార్థన. 7 దుర్గములు, 7 ప్రయాణాలు మరియు 7 సూచనలు. మీరు తప్పనిసరిగా యేసు బోధించిన ప్రార్థనను చెప్పాలి. అయితే మొదట అతని రాజ్యమును నీతిని వెదుకుము అని చెప్పి ప్రభువు ప్రార్థనను బోధించాడు. దేవుడు మిమ్మల్ని కాపలాదారుగా పెంచాడు కాబట్టి మీరు ప్రార్థన చేయాలి. కాబట్టి 7 దుర్గములు, 7 ప్రయాణాలు మరియు 7 సూచనలు మీలో ఏర్పాటు చేయబడతాయి. రోజంతా మీ శ్వాసకు అనుగుణంగా నెమ్మదిగా ప్రార్థించండి. అంతేకాకుండా మీరు ఊపిరి పీల్చుకున్నప్పుడు గుర్తుకు వచ్చే వ్యక్తి మరియు మీరు వెళ్ళవలసిన ప్రాంతముల కోసం ప్రార్థించండి. 2. మధ్యవర్తిత్వ ప్రార్థన. ఈ ప్రార్థన నుండి మధ్యవర్తిత్వ ప్రార్థన యొక్క శక్తి కనిపిస్తుంది. ఇది ఇతర ప్రజలు, రాజులు, ఉన్నత స్థాయి వ్యక్తులు మరియు అన్యజనుల కొరకు ప్రార్థన. 3. ప్రపంచ సువార్తీకరణ యొక్క శక్తిని ఆస్వాదించడానికి ప్రార్థన. వచనం 7. ప్రార్థన సింహాసన శక్తిని తెస్తుంది మరియు 237 దేశాలుగా మారడానికి సమయం మరియు స్థలాన్ని అధిగమిస్తుంది. కాబట్టి ప్రపంచ సువార్తీకరణ శక్తిని ఆస్వాదించడం సాధ్యమవుతుంది. ప్రార్థన అపూర్వమైన మరియు ఎప్పుడూ పునరావృతం కాని సమాధానాలను తెస్తుంది. ప్రార్థన ద్వారా మీరు 1000 దుర్గములు మరియు 3 ప్రాంగణాలను నిర్మిస్తే ప్రజలందరూ వస్తారు. ప్రార్థనలు సింహాసనంపై నమోదు చేయబడినందున అవి ఖచ్చితంగా సమాధానం ఇవ్వబడతాయి. ప్రకటన 8:3-5 వచనాలు. ప్రార్థన అనేది ఒక ఆధ్యాత్మిక శాస్త్రం. మీ ఆధ్యాత్మిక డిఎన్ఏని మారుస్తుంది మరియు పునఃసృష్టి పనిని తీసుకువస్తుంది. జార్జ్ ముల్లర్, డిఎల్ మూడీ మరియు జాన్ రాక్ ఫెల్లర్ ప్రార్థన 24కి చెందినవారు. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ఈరోజు సింహాసన శక్తిని ఆస్వాదించడానికి యేసు చేసిన ప్రార్థనను పునరుద్ధరించడానికి నాకు సహాయం చేయండి. దయచేసి ఖచ్చితంగా సమాధానాలను అందించే దుర్గములను పెంచండి మరియు ప్రపంచాన్ని అనివార్యంగా రక్షించే ప్రయాణాన్ని తెరవండి. దయచేసి వైద్యం మరియు మార్పు జరగడం తప్ప వేరే మార్గం లేని మార్గదర్శకాలను సృష్టించండి. ప్రపంచాన్ని రక్షించే మధ్యవర్తిత్వ ప్రార్థన మరియు ఆధ్యాత్మిక ప్రార్థనలను పునరుద్ధరించడానికి దయచేసి నాకు సహాయం చేయండి. నా అతిపెద్ద సమస్యలో సాక్ష్యంగా మారేలా నన్ను ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.